అంటే చాలు సద్గుణం ఏమిటిది? గుణాలే ఉంటే సరిపోతుంది కదా, ఆ గుణాలే సద్గుణాలుగా మనం చెప్పుకుంటే చాలు కదా అని అనిపిస్తుంది. ఈ దుర్గుణాలు ఎందుకు వస్తాయి అని అంటే, ఈ మనస్సు అనేది ఉంది, అది చాలా చపలమైంది, అనేక విధాలుగా ఇది పరిగెత్తుతుంది. ఏ విధంగా తాను జీవించాలి అనేటటువంటిది మానవుడు తాను నిర్ణయించుకున్నాడు. వేదం పుట్టిన కాలం నుంచి మొదలెట్టుకొని ఇది సమాజం, ఈ సమాజంలో ఈ కుటుంబం, ఈ కుటుంబంలో పిల్లలు, పెద్దలు, వీళ్ళు, సమాజంలో వీళ్ళు వాళ్ళు. కాబట్టి అందరితో కలిసిమెలిసి ఎట్లా బతకాలి, ఎక్కడి నుంచి నేర్చుకున్నాడు మనిషి? చీమలు ఒక దగ్గర ఒక వరుసగా వెళ్తున్నాయి. ఎందుకు పోతున్నాయి? వాటి ఆహారం కొరకు. ఆకాశంలో పక్షులు కలిసి ఎగురుతున్నాయి. ఎందుకు ఎగురుతున్నాయి? వాటి ఆహారం కొరకు. అంటే అలా కలిసి జీవించాలి అనేటటువంటిది చీమల వల్ల, పక్షుల వల్ల, ఈ సృష్టిలోని అన్నిటి వల్ల నేర్చుకున్నాడు. చూడండి, చెట్టు నీడనిస్తుంది కదా, నది నీళ్ళనిస్తుంది కదా, ఆవు పాలనిస్తుంది కదా. ఎవరి కొరకు ఇవి చేయడము? ఒకరికి సహాయం చేయడమే కదా ఇది. కాబట్టి మానవుడు కూడా ఈ ప్రకృతిని చూచి ఒకరికి సహాయం చేస్తూ తన శక్తిని ఆ విధంగా ఉపయోగిస్తూ జీవించాలనుకున్నాడు. అలా అనుకోవడమే సద్గుణం అండి. కాబట్టి అలా సద్గుణాలు మనము ఏ వృత్తుల్లో ఉన్నా కానీ, ఎక్కడ జీవిస్తూ ఉన్నా కానీ ఉండాలి అని అంటాడు యోగి వేమన. ఎవరు ఎక్కడ ఉన్నా కానీ ఈ దేశం అనేటటువంటి శరీరంలో భిన్న వృత్తుల వారు ఉన్నారు. ఆ భిన్న వృత్తుల వారే కులాల వారు అని పిలువబడతారు. కాబట్టి ఎవరు ఎక్కడ ఆపదలో ఉన్నా కానీ మిగతా వారు వారిని రక్షించాలి. అన్నం లేదు, అన్నం ఇవ్వాలి. ఆశ్రయం లేదు, ఆశ్రయం ఏర్పాటు చేయాలి. ప్రభుత్వం చేయాలనుకోండి, కానీ దయామయులైనటువంటి వ్యక్తులు చేస్తారు, శక్తి కలిగిన వ్యక్తులు చేస్తారు, ఔదార్యం ఉన్నటువంటి వాళ్ళు చేస్తారు. ఆదుకోవడం మానవుని యొక్క పరమోన్నత ధర్మం అండి. ఆ సహజమైనటువంటి ఆ దయాగుణాన్ని మానవుల్లో నిర్మాణం చేయడం. అందుకొరకే మీరు పరస్పరం సంఘర్షించుకోకండి. కాబట్టి మీ కులంలోనే ఎవరైనా ఒక వ్యక్తి గుణవంతునిగా పుట్టినట్టయితే అతని పేరు ప్రఖ్యాతులు వ్యాపిస్తాయి. ఆ గుణాలు అందరూ అలవర్చుకోండి అనేటటువంటి ఉద్దేశంతో యోగి వేమన ఇలా చెప్పాడండి. బాగా ఉన్నటువంటి ఉద్యానవనంలో లేదా అరణ్యంలో ఒక గంధ వృక్షం ఉన్నట్టయితే, అంటే సుగంధ వృక్షం ఉన్నట్టయితే, ఆ సుగంధ వృక్షం యొక్క సువాసనలు ఆ చుట్టూరా వ్యాపిస్తాయి, అంటే వనంలో వ్యాపిస్తాయి, అరణ్యంలో వ్యాపిస్తాయి. అదేవిధంగా మంచి గుణాలున్న వ్యక్తి ఒక ఇంటిలో ఉంటే లేదా ఒక కులంలో ఉంటే ఆ ఇంటి వారందరికీ పేరు వస్తుంది. అంతేకాదండి, ఆ వృత్తుల వాళ్ళందరికీ పేరు వస్తుంది. అలాగా పేరు వచ్చేటటువంటి విధంగా గుణవంతుడు ఉండేటటువంటి సమాజాన్ని మనం నిర్మాణం చేసుకోవాలి. ఆ గుణవంతుడు ఉండేటటువంటి విధంగా, ఎదిగేటటువంటి విధంగా అతడు తనకు తాను సంసిద్ధం కావాలి.